వినాయకుడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలి. వినాయకుడికి పూజలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా కుమారుడు శ్రీదీప్, జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్ దంపతులు వినాయకుడి ఆశీర్వాదములతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పేర్కొన్నారు. వినాయక చవితి పండుగ సందర్భంగా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన గణనాథునికి జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, కలెక్టర్ కుమారుడు శ్రీదీప్, జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ సర్వ విఘ్నాలను అధిగమించి జయమును కలిగించే వినాయకుడి ఆశీర్వాదములతో ప్రజలందరూ వినాయక చవితి పండుగను సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, జిల్లా అభివృద్ధి పదంలో నడవాలని వినాయకుడి పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. రాబోయే రోజులలో అధికారులందరూ సమన్వయంతో పనిచేసి జిల్లాను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఆకాంక్షించారు.
ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం నమః, ఓం అగ్రగణ్యాయ నమః, పూజ్యాయ నమః, మహేశాయ నమః, విష్ణవే నమః, ఓం పరమేశ్వరాయ దేవదారపత్రం పూజయామి, బాలచంద్రాయ పద్మపత్రం పూజయామి, ఓం హేరంబాయ సుందరపత్రం పూజయామి. కుమార్యా శ్రేష్ఠ శ్రేష్ఠానామ్య భవంతు స కుటుంబానాం సర్వజ్ఞాయ నమః. సర్వాంగాని పూజాం సమర్పయామి. ఓం ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమాయు అజద్వారే రాజముఖే సర్వత్ర అనుకూలతాసిద్ధిరస్తు ఉన్నత ఉద్యోగ ప్రాప్తిరస్తు. ఉన్నత ఉద్యోగ ప్రాప్తిరస్తు. మహావిద్యాసిద్ధిరస్తు. ద్వారే రాజముఖ ప్రాప్తిరస్తు.
సార్ సార్ స్వామి.
మనోవాంఛాసిద్ధిరస్తు. ఉన్నత విద్యా ప్రాప్తిరస్తు.